అమెరికాకి వెళ్ళి హైందవ్యం చెప్పండి, ఆఫ్రికాకి వెళ్ళి హైందవ్యం గురించి చెప్పండి, కజకిస్తాన్కి వెళ్ళి చెప్పండి, అన్ని చోట్లకి వెళ్ళి చెప్పండి.
మోడీ గారు అన్ని తీసుకో భగవద్గీత ఇస్తుంటే ఎవరు అడ్డుపడరు?
అలాగే భారతదేశంలో కూడా మిగిలిన ధర్మాలను గురించి చెప్పే అవకాశం ఇవ్వండి అంటాడు. దీన్ని ఏమంటామంటే మనం సమానత్వం అంటాం, సౌభ్రాతృత్వం అంటాం, సామ్యవాదం అంటాం.
ఎస్ ఎస్,
మన రాజ్యాంగం ఇచ్చేటటువంటి విలువ కదా,
అంతే.
అందులో ఏది సత్యం ఉందో తప్పకుండా స్వీకరిస్తారు కదా అది.
స్వీకరించండి. ఇది నేనంటాను. కానీ మీరేమంటున్నారు అని అంటే, మీరు అక్కడికి వెళ్ళి చెప్పొద్దు అంటే హిందువులను మీరు అక్కడికి వెళ్ళి చెప్తే తప్పు అంటున్నారు, ఇక్కడున్న వాళ్ళను మాత్రం మీరు మత మార్పిడి చేయండి తప్పు లేదు అని అంటున్నారు.
అది కాదు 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 కాదు, క్రైస్తవులు హిందువులను క్రైస్తవులుగా మార్చే వాళ్ళని తప్పు అని అంటున్నాను
హిందుత్వంలోనికి చేయకూడదా? క్రైస్తవులుగా ఉన్న వాళ్ళు హిందువులుగా మారిస్తే, క్రైస్తవులు మళ్ళీ అదే అంటారు,
సార్. అది వాళ్ళ ఇష్టం సార్, అది వాళ్ళ
అదేమో వాళ్ళ ఇష్టము, ఇదేమో తప్పు.
మారిస్తే
ఎలా మారుస్తారు సార్?
మరి క్రైస్తవులు ఎలా మారుస్తారు సార్ హిందువుల్ని?
హిందూ దేశంలో క్రైస్తవుడు ఎట్టున్నాడు సార్? హిందువే ఉంటాడు కదా.
నేను అదే అడిగేది.
క్రైస్తవ ఫస్ట్ హిందుత్వం నుంచి క్రైస్తవుగా మారింది కాబట్టి ఆగండి, కాన్సెప్ట్.
హిందూ దేశం మళ్ళీ కాన్సెప్ట్, హిందూ దేశం కాదు, ఇది భారతదేశం.
ఒక క్రైస్తవుడు ఇక్కడ జన్మతః అతను తాత ముత్తాతల నుంచి క్రైస్తవుడు కాదు, మధ్యలో హిందువుల నుంచి క్రైస్తవ మతం మారాడు కాబట్టి అతను మళ్ళీ హిందువులకు మార్చమంటున్నాడు అంతే. అతను పరిపూర్ణ చేసింది
మీకు ఎలా తెలుసండి మీకు ఎలా తెలుసండి జన్మతః క్రైస్తవులు వీళ్ళు హిందువులు కాదని?
సార్.
1910, ఒక్క నిమిషం సార్, 1910కి ముందు హరిజన గిరిజనులు ఎవరు?
ఇప్పుడు గర్వాపసరం చేసేది అదే.
ఒక్క నిమిషం సార్, అలా కాదు సార్,
ఏంది, పూర్వం వాళ్ళంతా హిందువులే, ప్రస్తుతం మధ్యలో క్రైస్తవులుగా మారారు, మళ్ళీ వాళ్ళని హిందువులుగా మారుస్తున్నారు తప్పితే క్రైస్తవులను హిందువులుగా మార్చడం మాత్రం లేదు.
1910కి క్రితం 1900 అలా కాదు,
సార్ ఒక్క నిమిషం వినండి వినండి వినండి.
1900 సార్, మొట్టమొదటి సెన్సెస్ కు ముందు క్రైస్తవ అంటే హరిజన గిరిజనులుగా ఎవరైతే గాంధీ గారు ఎవరినైతే పేర్కొన్నారో వాళ్ళని అస్పృశ్యులని గిరిజనులని ఎవరినైతే పిలిచారో వాళ్ళెవ్వరూ కూడా హిందువులు కాదు అన్నటువంటి సెన్సెస్ లో హిందువులుగా ఇంక్లూడ్ చేయడానికి కూడా ఒప్పుకోలేదు భారతీయ సమాజం. నంబర్ 1. నంబర్ 2, ఇది చరిత్ర సార్, కావాలంటే మీరు తిరగేసుకుని నెక్స్ట్ ప్రోగ్రాంలో మళ్ళీ మాట్లాడతాం. దానికి ముందు బౌద్ధులను హిందువుల కిందికి లెక్క వేయలేదు. ఎంతమంది ఆఫ్ఘనిస్తాన్ మొదలుకొని థాయిలాండ్ మొదలు వరకు ఈ కింద సిలోను పైన సియామ వరకు ఉన్నటువంటి బౌద్ధులు ఎవరిని కూడా హైందవ్యంలోనికి లెక్క వేయలేదు. ఏమి అలాగే అంటే బౌద్ధులైపోయారు, దళితులైపోయారు, తర్వాత గిరిజనులైపోయారు. ఓకేనా? ఇప్పుడు ఎంత శాతం ఉంటారు వీళ్ళిద్దరు కలిస్తే? వీళ్ళొక 15, వీళ్ళొక 15, 30%. వీళ్ళు ఇంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళందరూ ధర్మాంతరణకు కనుక గురి కాకుండా ఉంటే, అంటే బౌద్ధులు ఎవరు ధర్మాంతరణకు గురి కాకుండా ఉంటే హైందవ్యం మిగిలేది 4%. పోని 15 డిస్కౌంట్ 20%. మిగిలిన వాళ్ళందరూ ఎట్లా మారినట్లు సార్? ఏ మతం నుంచి మారినట్టు? ఒకవేళ ధర్మాంతరణ జరిగితే ఆ లెక్కన వీళ్ళు వెనక్కి ఎక్కకో బుద్ధిజంకి వెళ్ళాలి, హిందుత్వంకి ఎందుకు రావాలి? మూల నివాసులు బుద్ధిజంలోకి వెళ్ళాలి.
సరైన పాయింట్ వస్తే మీరేం పలకరిస్తే మాట్లాడతలేదు సార్.
అట్లా కాదు సార్.
హిందూ దేశం అనే ఒక కాన్సెప్ట్.
అది తప్పకుండా మత మార్పిడే, వీళ్ళు చేసేది కూడా మత మార్పిడే.
ఏది?
అది తప్పైతే ఇది తప్పే.